దైవజనులు జోసెఫ్ అయ్య గారు ప్రభు పిలుపు అందుకుని దైవజనులు మరణించడం, ఈరోజు అక్కడికి వెళ్ళి దైవజనుల గురించి ఒక చిన్న సాక్ష్యం పలకడానికి దేవుడు కృప చూపించారు. ఒక గొప్ప సేవ చేసి గొప్ప సేవను ముగించుకుని దైవజనులు చివరి దాకా కూడా దేవుని పనిలో ఉండి ఆయన దేవుని పిలుపు అందుకున్నారు. గడిచిన దినాల్లో గన్నవరంలో దేవుని వాక్యము రాత్రి విస్తారంగా దేవుని వాక్యం ప్రకటించి చివరిలో తన సాక్ష్యం చెప్తూ ఇంచుమించు మీరు రక్షణలోనికి రండి అంటే 30 మంది నిలబడటం కాదు, 30 మంది బాప్తిసం తీసుకుని ఆయన చివరిగా వెళుతూ వెళుతూ కూడా ఒక 30 మందిని ఆయన రక్షణలోకి నడిపించి వెళ్ళిపోయాడు. ఆ సాక్ష్యం ఆ దైవజనులు అక్కడ నిలబడి చెప్పారు. గన్నవరంలో సభ ముగించుకుని ఆయన ఎప్పుడు సభ అయినా కానీ కొంతమంది దైవజనులు ఎన్నింటికి రమ్మంటారయ్యా అని అడుగుతారు. కానీ ఆయన ఒక రోజు ముందే, ఒక పూట ముందే వస్తారు. అలాగే తెల్లారి గుంటూరులో సభ ఉండి ఆ రోజు రాత్రే గుంటూరు బయలుదేరి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి గుంటూరులో ఆయన గుంటూరులో ఉండి ఆ దైవజనుల గృహంలో ఆయన ఉండి ఉదయాన్నే లేచి కాఫీ తాగున్న వెంటనే కొంచెం గుండె నొప్పిగా ఉంది అని అన్నప్పుడు ఆ దైవజనులు హాస్పిటల్కి తీసుకెళ్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్లే మార్గంలో దైవజనులు తుది శ్వాస పెట్టడం జరిగింది. చివరి వరకు కూడా దేవుని సేవలో దేవుని పనిలో భారంగా ప్రయాసగా దేవుని పని చేశారు. నిజంగా అనేక సందర్భాల్లో దైవజనులు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ లేదు కాదు అనలేకపోయేవాడిని. ఎందుకంటే అంతా దేవుని పనిలో దైవజనులు సాగటం, ఈరోజు వందల సంఖ్యలో దైవజనులు ఆ ప్రాంతానికి రావటం, చేబ్రోలు ఆ ప్రాంతం అంతా కూడా ఆశ్చర్యపోయింది. అంతమంది దైవజనులు ఆ ప్రాంతం పట్టణంతగా విస్తారమైన దైవజనులు, గనులైన దైవజనులు ఆ ప్రాంతంలో అడుగుపెట్టి ఆ దైవజనులు అంతిమయాత్రలో కూడా పాల్పొంది తిరిగి రావడానికి దేవుడు కృపించాడు. అలాగే 22వ సభ విషయమై గత దినాలుగా కొన్ని ఆలోచనలు మధ్యలో ఉన్నాయి. ఆ ఆలోచనలన్నీ కూడా దేవుడు తీసివేసి నిజంగా దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఏది ఏమైనా కానీ మన పనులన్నింటిలో దేవుడు ఏ ఆటంకం ఏ ఇబ్బంది లేకుండా దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. అలాగే ఆ కూడిక కూడా మునిపెన్నడూ జరగని రీతిగా ఆశ్చర్యకరంగా దేవుడే జరిగిస్తాడు. మన కళ్ళారా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ఈ నెలకు సంబంధించి ఒక చిన్న వాక్యం మనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుంచి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 28వ వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త నేను మీతో చెప్పింది ఏంటంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 28వ వాక్యం, వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా, అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించండి, అవి కష్టపడవు, వాడకవు, అయినను
దీని మోహపు చూపుతో చూచు వస్త్రములను గూర్చి అడవి పువ్వులు కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము.
చాలండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్న మాట ఏంటంటే, చింతించొద్దు. ఈ సంవత్సరపు చివరి దినాల్లో నా దేవుడు మాట్లాడుతున్న మాట, వస్త్రములను గూర్చి మీరు చింతించొద్దు. నీకు ఏ అవసరతున్నా అవసరతను బట్టి చింతించొద్దు. అది ఆర్థిక ఇబ్బంది అయినా, అది ఏ సమస్య అయినా, కుదరని రోగమైనా, బలహీనతలైనా, నెమ్మది లేని పరిస్థితులైనా, అవి ఏవైనా కానీ మీరు చింతించొద్దు అని ఆయన చెప్తూ, అడవి పువ్వులు చూడండి, అవి ఎట్లాగా అవి అలంకరించబడుతున్నాయి. ఈరోజు కొన్ని చోట్ల మనం చెట్లను చూస్తూ ఉంటే ఉదయం లేవగానే, అరే వీటిని ఇట్లా డిజైన్ చేసింది ఎవర్రా, వీటికి ఇంత రంగుతో అలంకరించింది ఎవరు, ఇంత అల్లిక అల్లింది ఎవరు అని అనిపిస్తుంది. ఈరోజు అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పకనే చెప్తున్న మాట, మీరు చింతించొద్దు. నీ చింత యావత్తు దేవుని మీద. దేవునికి స్తోత్ర. సంవత్సరపు చివరి దినాల్లోకి వచ్చానని చింతించొద్దు. సంవత్సరపు చివరి దినాల్లోకి వచ్చిన పని అవ్వలేదని చింతించొద్దు. సంవత్సరపు చివరి దినాల్లోకి వచ్చా పిల్ల పెళ్ళి అవ్వలేదు చింతించొద్దు. సంవత్సరం అయిపోవచ్చింది ఉద్యోగం ఏది చింతించొద్దు. సంవత్సరం అయిపోయింది కప్పు వేయలేదు చింతించొద్దు. సంవత్సరం అయిపోయింది పునాది పడలేదు చింతించొద్దు. సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, సమస్యలు అలాగే ఉన్నాయి, చింతించొద్దు. అడవి పువ్వులు చూడు, అడవి పువ్వులు చూడండి ఎలాగూ అవి ఎదుగుతున్నాయి. అవి ఏమైనా కష్టపడతాయా? వాటిని ఎవరైనా అలంకరిస్తారా? ఈరోజు ఎందుకు నువ్వు చింతిస్తున్నావు? నీ చింత యావత్తు దేవుని మీద. కుటుంబ సమస్యలను బట్టి చింత, కుటుంబంలో పెడుతున్న నిందలను బట్టి చింత, వినపడుతున్న మాటలను బట్టి చింత, కలుగుతున్న అవమానాలను బట్టి చింత, ఎదురవుతున్న భయంకరమైన సమస్యలను బట్టి చింత, కరువు ఉందని కొంతమందికి చింత, పేరు ప్రఖ్యాతి పొందుకోలేదని చింత, ఎన్ని సంవత్సరాలైనా కానీ కుటుంబంలో మేలు జరగట్లేదని చింత, గర్భఫలము పొందలేకపోతున్నానని చింత. ఈరోజు ఈ చింతలన్నీ తీసేయి. ఎందుకు చింతిస్తున్నావు? నువ్వు చింతించొద్దు. నీ చింత యావత్తు దేవుని మీద. అడవి పువ్వు ఎలాగూ నెదుగుచునో ఆలోచించండి. ఆ అడవి పువ్వులు ఎలాగ ఎదుగుతున్నాయో ఆలోచించండి. అవి ఏమాత్రమూ కష్టపడవు, అయినా కానీ అవి పుష్పిస్తూనే ఉన్నాయి. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు అలాగే అలంకరిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చింతించొద్దు. అది ఏ సమస్య అయినా, ఏ ఇబ్బందులు ఎదురవుతున్నా మీరు చింతించొద్దు అంటున్నాడు దేవుడు. అందుకే సామెతల గ్రంథంలో ఇలా ఒక మాట ఉంటుంది, సోమరి చీమల దగ్గరికి వెళ్ళు, వాటి నడత నువ్వు కనిపెట్టు, వాటి నడతను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకో. అవి ఎంతగా కూర్చుకుంటున్నాయి, వాటికి న్యాయాధిపతి లెక్కనుపై విచారకర్తలు లేకున్నా, అధిపతి లేకున్నా అవి వేసవి కాలమందు ఆహారాన్ని సిద్ధపరుచుకుంటాయి. ఎంత చక్కగా ఉంది సామెతలు 6:6లో.
సోమరి చీమల యొద్దకు
సోమరి నువ్వు చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో,
వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము.
వాటి నడతను నువ్వు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకో.
వాటికి న్యాయాధిపతి లేడు,
వాటికి న్యాయాధిపతి ఎవడో లేడు, పై విచారకర్త అధిపతి ఎవరూ లేరు.
పై విచారణకర్త వేసవికాలం.
అయినా కానీ వేసవి కాలమందు ఆహారాన్ని సిద్ధపరుచుకుని కోత కాలమందు ధాన్యం కూర్చుకుంటున్నాయి. చింతించటలేదు. అడవి పువ్వులను చూసి నేర్చుకోవయ్యా, చీమలను చూసి నేర్చుకో. ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు నువ్వు చింతిస్తున్నావు? ఈరోజు దేవుడు నీకు ఆస్తి ఇవ్వకపోవచ్చు, దేవుడు నీకు అందం ఇవ్వకపోవచ్చు, దేవుడు నీకు ఐశ్వర్యం ఇవ్వకపోవచ్చు, కానీ నా దేవుడు నీకు చక్కటి జ్ఞానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనిషికి దేవుడు పుట్టుకతోనే డబ్బు ఇవ్వచ్చుగా, ఎకరం పొలం ఇవ్వచ్చుగా, ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చుగా. వీటన్నిటికన్నా గొప్పదని జ్ఞానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ జ్ఞానం వినియోగించుకో, చింతించొద్దు.
దేవుణ్ణి జ్ఞానం ఇచ్చాడు, ఆ జ్ఞానంతో అడుగు ముందుకే. చింతించొద్దు. ఎందుకు చింతిస్తున్నావు? అడవి పువ్వులు చూడు, అవి ఎట్లా ఎట్లా ప్రకాశిస్తున్నాయి, ఎట్లా వికసిస్తున్నాయి, ఎలాగ ఎదుగుతున్నాయి ఆలోచించు. అవి ఏమాత్రం కూడా కష్టపడలేదుగా, ఎందుకు చింతిస్తున్నావు? సోమరి చీమలను చూడు, వాటి నడతను కనిపెట్టు, వాటి నడతను కనిపెట్టైన జ్ఞానం తెచ్చుకో. అవి వాటి మీద న్యాయాధిపతి లేకపోయినా, అరే ఏం చేసావురా అని అడిగేవాడు లేడు, ఏం తెచ్చావురా అని అడిగేవాడు లేడు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళావురా అని అడిగేవాడు లేడు, నిన్న ఎక్కడున్నావురా అని అడిగేవాడు లేడు. వాటిపై న్యాయాధిపతి లేకున్నా, విచారణకర్త లేకున్నా, అధిపతి లేకున్నా అవి వేసవి కాలమందు ఆహారాన్ని ఎట్లా సిద్ధపరచుకుంటున్నాయి? కోత కాలమందు ధాన్యాన్ని ఎలా కూర్చుకుంటున్నాయి? వాటి నడతను కనిపెట్టు. ఎందుకు చింతిస్తున్నావు? చింతించొద్దు. నీ చింత యావత్తు కూడా ఎవరి మీద వేయాలో తెలుసా? యెహోవా మీద వేయాలి. దేవుని మీద నీ చింత అంతా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఇంకో మాట ఉంటుంది, లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వాక్యంలో, కాకుల సంగతి ఒక్కసారి విచారించు. ఆ కాకులు అవి విత్తవు, ఆ కాకులు అవి కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషిస్తూనే ఉన్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. దేవునికి స్తోత్రం. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా నీ ఉన్నంత వరకు. కాకులను చూడు, కాకుల సంగతి ఒకసారి విచారించయ్యా. ఆ కాకులను చూడు, అవి విత్తవు కోయవు, వాటికి గురిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషిస్తూనే ఉన్నాడు. చే అని తోలే కాకి, ఆ కాకిని దేవుడు పోషిస్తున్నాడు. నిన్ను పోషించడా? చింతించొద్దు. ఒక కాకిని దేవుడు పోషిస్తున్నాడు.
అవి ఏమాత్రం కూడా విత్తవు, ఏమాత్రం కూడా కోయవు. వాటికి ఏముంది? దాచుకోవడానికి ధాన్యాగారం ఉందా? కొట్టు ఉందా? ఏమీ లేదు. అయినా దేవుడు వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులే కదా. చింతించొద్దు, చింతించొద్దు. వస్త్రమును గూర్చి మీరు చింతించనేలా? నీ అవసరాన్ని గూర్చి నువ్వు చింతించనేలా? నీ అవసరత తీరలేదని, నీ ఇబ్బందులు పోలేదని చింతించొద్దు. నీ చింత యావత్తు కూడా దేవుని మీదే. నీ చింత యావత్తు దేవుని మీదే. ఈరోజు నువ్వు ఏ చింతతో ఉన్నావో ఈ నెల ప్రారంభ దినాల్లో నా దేవుడు ఎందుకో చెప్పమంటున్న మాటలు ఇవి. నీ చింత యావత్తు దేవుని మీద వేసి ఒక్కసారి చీమల వైపు చూడు. చీమల దగ్గరికి వెళ్ళి అవి ఎంత జ్ఞానంగా నడుచుకుంటున్నాయి చూడు. కోత కాలమున ఎట్లా సిద్ధపరచుకుంటున్నాయి చూడు. వేసవి కాలమున వచ్చే వర్షాకాలం మరలా ఆహారం ఉంటుందో లేదోనని వేసవి కాలంలోనే ఓవర్ డ్యూటీ. ఏ డ్యూటీ? Over duty. అసలు చూడ, ఉన్న చీమ ఎంత ఉంది, దాని తలకాయ ఎంత ఉంది, దాని మెదడు ఎంత ఉంది. అందుకే వాటి నడతను మీరు కనిపెట్టండి అంటున్నాడు. అందుకే కాకులను బట్టి మీరు విచారించండి అంటున్నాడు. అందుకే అడవి పువ్వులు చూడమంటున్నాడు. ఈరోజు అడవి పువ్వులు అవి చూడండి ఎంతగా ప్రకాశిస్తున్నాయో. ఉదయమే చక్కగా ప్రకాశిస్తాయి, అందంగా ఉంటాయి. వాటిని ఎవరు సమకూరుస్తున్నారు? అవి ఏమైనా కష్టపడతాయా? చింతించొద్దు, వాటిని చూడు. చీమలను చూడు, కాకులను బట్టి విచారించు, చీమల్ని కనిపెట్టు. చింతించొద్దు. నీ చింత యావత్తు ఆయన మీదే. నువ్వు ఆ అడవి వృక్షము ఆ పువ్వు కన్నా శ్రేష్టమైన దానివే, ఆ చీమల కన్నా నువ్వు శ్రేష్టమైన దానివే, ఈ పక్షుల కన్నా నువ్వు శ్రేష్టమైన దానివే. చింతించొద్దు. నీ చింత యావత్తు కూడా దేవుని మీద వేయండి. ఏ విషయంలో చింతించకుండా, ఏ విషయంలో కలవరపడకుండా ఈ సంవత్సరాన్ని ముగించి నూతన సంవత్సరాలకు అడుగు పెట్టండి. ఏ చింత మనలో ఉండకూడదు. పనుల భారం చింతించొద్దు, తీరని అవసరతలు చింతించొద్దు, కుదరని రోగం చింతించొద్దు. నీ చింత యావత్తు దేవుని మీదే, దేవుని మీద.
ఈరోజు దేవుని కృప ఉండాలి కానీ, దేవుని కాపుదలు ఉండాలి కానీ, చిన్న ఎదురు దెబ్బ తగిలినోడు చచ్చిపోతున్నాడు, భయంకరమైన రోగాలు ఉన్నోడు బ్రతికి బట్ట కడుతున్నాడు. చూడండి, దేవుని కాపుదలు ఉండాలి, దేవుని కృప ఉండాలి. మరి ఈరోజు ఈ మాట వింటున్న తర్వాతైనా మీరు చింతింపనేలా అంటున్నాడు. ఎందుకో ఈ నెల ప్రారంభ దినాల్లో నా దేవుడు ఈ సంవత్సరపు చివరి దినాల్లో, ఈ చివరి శుద్ధీకరణ కూడికలో నా దేవుడు ఇట్టి వాక్యం ద్వారా మనల్ని పలకరిస్తున్నాడు. మీరు చింతించొద్దు. ఈ పండుగ దినాలలో, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టే సందర్భాలలో ఇక మన కళ్ళ ముందు కొన్ని దినాలు మాత్రమే ఉన్నాయి. నీ కష్టాలను బట్టి, నీ సమస్యలను బట్టి చింతించడం మాని చీమలను బట్టి వాటి నడతను కనిపెట్టు. కాకులున్నాయే వాటిని బట్టి, వాటి సంగతులను బట్టి విచారించు. వాటికన్నా శ్రేష్ఠుడు, వాటికన్నా నువ్వు ఘనుడు. చింతించొద్దు. నీ చింత యావత్తు కూడా దేవుని మీద వేయండి. మీ పనుల భారం దేవునికి అప్పగించండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఏదైనా దేవుడు చేయగలడు. మన కథ మొత్తం ఆయన మార్చగలడు. చింతించకుండా మన చింత యావత్తు కూడా దేవుని మీద వేసి అడుగు ముందుకేయాలి. ఎందుకో ఉదయం అన్నయ్య వాళ్ళ అబ్బాయి చేపట్టుకుని చెప్పిన మాట ఇదే. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట కూడా ఇదే. చింతించమాకరా, చింతించొద్దు. ఏ విషయాన్ని బట్టి చింతించొద్దు. కలవరాలైనా, కష్టాలైనా, నిందలైనా, అవమానాలైనా, అప్పుల బాధలైనా ఏవైనా సరే చింతించకుండా నీ చింత యావత్తు ఆయన మీద వేసి ఒక్కసారి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో, ఒక్కసారి ఆకాశ పక్షుల దగ్గరికి వెళ్ళి నేర్చుకో, ఒక్కసారి అడవి పువ్వులు చూడు, వాటి పని అవి చేసుకుంటూ పోతున్నాయి. వాటిని అడిగేవాడు లేడు. వాళ్ళు పూయలేదేంట్రా అని ఎవడు అడగడు, అయినా అవి పోస్తాయి. వాళ్ళ కాయలేదేంట్రా అని అడిగేవాడు ఎవడు లేడు, అయినా కాస్తాయి. వాటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతాయి. అలాగే మన జీవన విధానంలో ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మన పనులు మనం చేసుకుంటూ ముందుకు సాగాలని ఈ క్రిస్మస్ వేడుక సందర్భాలలో ఎవరి కుటుంబాల్లో కలవరాలు ఉండకూడదని, ఎవరి కుటుంబాల్లో నిందలు, అవమానాలు, కష్టాలు ఉండకూడదని నా దేవుడు ఈ ప్రారంభ దినాల్లో మాట్లాడుతున్న మాట, చింతించొద్దు. మీరు ఎందుకు చింతిస్తున్నారు? చింతించనేలా మీరు చింతించొద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ప్రార్థన చేయండి. దేవుడు తప్పక మన కుటుంబాల్లో కార్యాలు చేయనుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా రాజా, వందనాలయ్యా. నీ మాట గొప్పది, నీ వాగ్దానం గొప్పది. ఏ నెల ఏ వాగ్దానం ఇచ్చినా ఆ వాగ్దానం మా జీవితాల్లో మీరు నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఎందుకో ప్రభువా, జరుగుతున్న వాటిని బట్టి, రాబో దినాలను బట్టి ఒక చింత మదిలో ఉన్నప్పుడు, ఒక భయం మదిలో ఉన్నప్పుడు చింతించొద్దు. ఆకాశ పక్షులను చూడు అంటున్నావు. ఆ కాకి అది విత్తదు, కొయ్యదు, అయినా కానీ దేవుడు దాన్ని ఎంతగా పోషిస్తున్నాడు. నువ్వు దేవుని పనిలో, దేవుని పరిచర్యలో, దేవునికి ఎంతగా మీరు నిలబడుతున్నప్పుడు దేవుడు ఆయన పోషించడా? ఆయన ఆధారంగా నిలబడ్డా. చింతించొద్దు, మీ చింత యావత్తు దేవుని మీద వేయండి అంటున్నావు. నా భారం నీ మీద వేసి, అయ్యా నాకున్న చింతలన్నీ నీ మీద ఉంచి అడుగు ముందుకేస్తున్నాం. విజయం ఇవ్వండి, సమస్యలను తీసివేయండి, నూతన కార్యాలు మా ఎడల మీరు జరిగించండి, ఫలభరితంగా కుటుంబాలను మీరు మార్చండి నాయన. రేపటి దినాన జరిగే కూడిక దీవెనకరంగా జరిగించండి, ఆశీర్వాదకరంగా జరిగించండి. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధికి రావాలయ్యా. ఇంకా ఈ సంవత్సరంలో కొన్ని ఆదివారాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ మిగిలి ఉన్న ఆదివారాలు నీ సన్నిధిలో బిడ్డలు ఎదగాలి, నీ సన్నిధిలో వర్ధిల్లాలి. వారి చింతలన్నీ కూడా నీ మీద వేయాలి. చింత లేదు ఇక, యేసు పుట్టాడు. నువ్వు వచ్చే కూడా మేము చింతించకూడదు నాయన. నువ్వు వచ్చిన తర్వాత కూడా చింత మాలో ఉండకూడదయ్యా. చింతించకుండా అడుగు ముందుకు వేయగలిగే కృప దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.